కొన్ని దినములైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడు చేసెను. అదంతయు ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్తుల్లో ఒకని చెంత చేరి అతడు ఎక్కడ చేరాడంట? పందులు మేపే దగ్గర చేరాడంట. ఎక్కడ చేరాడు? పందులు. ఇంకేం చేస్తాడు మరి? ఉన్నదంతా పోగొట్టుకున్నాడు. దేవుడు మనకి ఆయుష్ ఇచ్చినప్పుడే, దేవుడు మనకు ఆరోగ్యం ఇచ్చినప్పుడే, దేవుడు మనకు బలం ఇచ్చినప్పుడే మనము దేవుణ్ణి వెతికేవారిగా ఉండాలి. ఇక్కడ ఈ చిన్న కుమారుడు ఎవరి చెంత చేరాడంటే పందులు మేపే వాని చెంత చేరాడు. అక్కడ ఇస్సాకేమో దేవుని చెంత చేరాడు, దేవుని మాటకు లోబడ్డాడు. ఈయన తండ్రి మాటను ధిక్కరించి తండ్రి దగ్గర ఆస్తిని తీసుకొని దుర్వ్యాపారం వల్ల దాన్ని పోగొట్టుకొని ఎవడి చెంత చేరాడంటే పందులు మేపి. అసలు దొరక దొరక ఎవడు దొరకలే, ఎవడు పెట్టుకోలేదేమో. నేను అనుకుంటా ఉంటాను, ఎవడు పెట్టుకోలేదాన్ని, వీడి వల్ల ప్రయోజనం ఏమీ లేదనుకున్నారు ఎవరు కూడా. అనవసరం వీడికి ఉద్యోగం ఇచ్చి అనవసరం అనుకున్నారేమో. ఇంక వీడు అడిగి అడిగి ఎవరి దగ్గర చెంత చేరాడంటే పందులు మేపే వాని చెంత చేరాడు. వాడేమన్నాడు? నువ్వు పందులు మేపానన్నాడు. అతడు పందులు మేపుటకు తన పొలంలోనికి వాణ్ణి పంపెను. అంటే పందులు మేపే జీతగాడిగా కుదిరాడండి. ఆయన ఉద్యోగం సంపాదించాడు ఎట్టోగట్టాగా. మంచి రాజభోగం అనిపించే స్థితి నుంచి ఎక్కడికి పడిపోయాడు? పందులు మేపే స్థితికి పడిపోయాడు. మన జీవితము మనము దేవుని దగ్గర ఉంటేనే మనము ఆస్వాదింపబడతాము. దేవుని సన్నిధిలో ఉంటేనే మనం ఆస్వాదింపబడతాము. దేవుని సన్నిధి కాదని మనం దేవుని సన్నిధికి దూరమైపోయామో మన జీవితము పతనమైపోతున్నట్టే.